పాశమైలారం ఘటనకు సంబంధించి అయితే ప్రస్తుతం ఎక్కడైతే ఘటన జరిగిందో అక్కడ ప్రమాద స్థలి వద్ద cmrevanth reddy చేరుకున్నారు. మనం చూస్తున్నాం అక్కడ పరిసర ప్రాంతాలను అయితే పరిశీలిస్తున్నారు ఘటనా స్థలి వద్ద. అలాగే సీఎం రేవంత్ వెంట మంత్రి శ్రీధర్ బాబు, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, అలాగా వివేక్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి వీరందరూ కూడా ఉన్నారు. అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, అలాగే ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వారి పరిస్థితి ఏ విధంగా ఉంది, సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయా లేదా అని అక్కడైతే అన్ని వివరాలను అయితే అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుంది అనేది ఒక ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే చాలా ప్రమాద అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఘటన జరిగింది, భారీ పేలుడు సంభవించింది. సో ఒక్కొక్కరి మృతదేహాలు అయితే గుర్తుపట్టలేనంత స్థితిగా ఆ పేలుడు సంభవించింది అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత స్థాయిలో ఈ ప్రమాదం జరిగింది అని. సో మనం చూస్తున్నాం అక్కడ cmrevanth reddy అయితే పరిసర ప్రాంతాలలో పర్యటించి అక్కడ వివరాలను అయితే అడిగి తెలుసుకుంటున్నారు. ఒక కెమికల్ ఫ్యాక్టరీ దగ్గర అసలు ఏ విధంగా జరిగింది, సో ఎలా ఉంది పరిసర ప్రాంతాల్లో, అలాగే అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయా, ఇంకా ఏ విధమైన సహాయక చర్యలను కొనసాగించాలి. సో మొత్తం అక్కడ ఫ్యాక్టరీ పరిసరాలను అయితే పరిశీలిస్తున్నారు cmrevanth reddy. So ఇప్పటికైతే 45 మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇంకా శిథిలాల కింద ఎంతమంది చిక్కుకున్నారో కూడా అర్థం కాని సిచ్యుయేషన్. సో ఇంకా రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది ఇటు. సో cmrevanth reddy అయితే ఇక్కడ ఘటనా స్థలికి పరిశీలిస్తున్నారు, ఘటనా స్థలం వద్ద. ఆ తర్వాత ఎవరైతే కార్మికులకు గాయాలయ్యాయో వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వారిని కూడా పరామర్శిస్తారు అన్నట్టుగా తెలుస్తోంది.